Medak జిల్లా రామాయంపేట పట్టణంలో పట్టపగలు దొంగలు దోపిడీ చేశారు. సుమారు 5,25,000 రూపాయల నగదు దోచుకెళ్లారు. ఈ సంఘటన మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రం మంజీరా స్కూల్ సమీపంలో గల ఇంటికి తాళం వేసి వాటిని టార్గెట్ చేసిన దొంగలు మంగళవారం పట్టపగలే తాళాలు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి బీరువాలో దాచి ఉంచిన డబ్బు 5,25,000 రూపాయల నగదు ఎత్తుకెళ్లారని బాధితుడు చంద్రయ్య మంగళవారం సాయంత్రం 5 గంటలకు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. బస్వాపూర్ గ్రామానికి చెందిన చంద్రయ్య ఇటీవల మంజీరా స్కూల్ సమీపంలో ఇల్లు నూతనంగా నిర్మించుకొని భార్యాభర్తలు జీవనం కొనసాగిస్తున్నారు. ఆదివారం నాడు తన పొలాన్ని అమ్మిన చంద్రయ్య సోమవారం నాడు వారి వద్ద నుండి డబ్బు తీసుకొని బీరువాలో పెట్టి ఇంటికి తాళం వేసి భార్య అనారోగ్యం కారణంగా ఆసుపత్రికి వెళ్ళి వచ్చేసరికి తాళాలు పగలగొట్టినట్లు చంద్రయ్య తెలిపారు. చంద్రయ్య ఫిర్యాదు మేరకు రామాయంపేట సిఐ వెంకటేష్ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. సంఘటన స్థలాన్ని సిఐ వెంకటేష్ పరిశీలించారు.
30 లక్షలకి అమ్మాడు.
30 లక్షలకి ఎక్కువ.
జనాలకి నేను అమ్మిన అమ్మిన అని చెప్పి ప్రచారం చేసుకున్నాడు కావచ్చు. 5 గంటలకు వచ్చే టైంకి నువ్వేం చూసావు ఇక్కడ?
నేను వచ్చిన.
నీకన్నా ముందే వచ్చాడు ఈయన?
నాకన్నా ముందే వచ్చి బీరువా చూసుకుండు, ఏడ్చుకుంటూ ఏడ్చుకుండు. ఏడవంగానే నేను
అసలుకే ఓళ్ళు కీ తీసుకొని టక్కున తీసుకొని పోయారు.
తీసిరు.
పెద్ద మనిషి అందరి ముంగట పెట్టిండు పైసలు.
ఓళ్ళు మరాలు తెలిసిన.
తెలుస్తుంది ఇక కథ, ఇక నడుస్తుంది అది.
అటు దానికి ఇద్దామన్నా డోర్ వాళ్ళు ముందర.
అంతా ముట్టిరు, అందరు ముట్టుకోరు. ఇప్పుడు ఈ డోర్ ఓళ్ళు ముట్టిరు ఏంటి?
అంతే సార్.
ఇంటి ఫ్యాన్ కింద కూర్చో.
ఇంటి దొంగ ముందు పెట్టిండంటే డబ్బు. ఆయన పాపం టెన్షన్ ఉన్నాడు బాగా.
కూర్చోరా, దాని మీద కూర్చో. ఇప్పుడు వీళ్ళు బిల్డింగ్ ఇయ్యలేనా? ఆ? కిరాయిలు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
నేను దవాఖాన పోయింది.
ఏమైంది?
తాళం పగలగొట్టిన కొట్టు.
తాళం వేసింది ఉందా?
గొల్లెం పెట్టింది.
నువ్వు తాళం వేసిపోయినావు. ఎన్ని పైసలు ఉండే?
5,30,000.
ఐదు
5,30,000.
ఎవరైనా చూసిరా నువ్వు పెట్టేటప్పుడు?
చూసిండు, చూసిండు.
ఎవరు?
రవి, సీను అలా.